Nine TV digital స్వాగతం. కొయ్యూరు మండలంలో ఘనంగా మెగా పేరెంట్స్ డే వేడుకలు. విద్యార్థుల ఎదుగుదలతో తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాలి. టీడీపీ మాజీ జీసీసీ చైర్మన్ ఎంవివి ప్రసాద్. విద్యార్థులు ఉన్నత చదువులు చదివి ఉన్నత స్థానాలకు ఎదగాలంటే ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకోవాలని, విద్యార్థులు తల్లిదండ్రుల త్యాగాలు గుర్తించి మంచి నడవడికతో నైతిక విలువలు చాలా అవసరమని, తల్లికి తండ్రికి చెప్పలేని ఏ పని విద్యార్థులు చేయకూడదని తెలుగుదేశం పార్టీ మాజీ జీసీసీ చైర్మన్ ఎంవివి ప్రసాద్ అన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు శనివారం మెగా పేరెంట్స్ డే కార్యక్రమానికి కొయ్యూరు మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ గిరిజన ఆశ్రమ పాఠశాల బాలికల కస్తూర్బాయ్, ప్రభుత్వ ఆశ్రమ పాఠశాల బాయ్స్ వన్ టూ, ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఏపీడీడబ్ల్యూ గురుకుల పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ జీసీసీ చైర్మన్ ఎంవివి ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విద్యార్థులు క్రమశిక్షణతో ఎదిగినప్పుడే ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని, విద్యార్థి ఎదుగుదలతో పాటు ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకోవాలన్నారు. మీ పిల్లలు సెలవు దినాల్లో మీ గ్రామానికి వచ్చినప్పుడు ఎటువంటి చెడు వ్యసనాలకు బానిస కాకుండా చూడాలన్నారు. ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో చిన్నతనం నుండి అనేక వ్యసనాలకు బానిసై యువత జీవితాన్ని నాశనం చేసుకుంటుందన్నారు. మీ పిల్లలను మీరు ఎప్పటికప్పుడు గమనించాలన్నారు. పాఠశాలలో ఏ సమస్యలున్నా తన దృష్టికి తీసుకొస్తే ఉపాధ్యాయులతో మాట్లాడి పరిష్కరిస్తామన్నారు. పిల్లల ప్రోగ్రెస్ రిపోర్టులో డి గ్రేడ్ రావడంతో ఇలాంటి విద్యార్థులపై ప్రత్యేక శిక్షణ అవసరమన్నారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి రాంబాబు, రాజేంద్రపాలెం మెడికల్ ఆఫీసర్ నాయక్, కొయ్యూరు సర్పంచ్ మాకాడ బాలరాజు, రాజేంద్రపాలెం సర్పంచ్ పిట్టా సింహాచలం, జనసేన జి లక్ష్మణరావు, ఎస్ రషుల్ శేషు నాయకులు, గురుకుల పాఠశాలలో అధిక సంఖ్యలో విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి మరి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఎడ్యుకేషన్ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక మెగా పేరెంట్ డేగా సంవత్సరానికి రెండు సార్లు చేసుకోవాలని ఒక ఆలోచనతోని, ఏదైతే స్కూల్లో చదువుకున్నటువంటి పిల్లలకు వాళ్ళు తల్లిదండ్రులుగా వాళ్ళు పాత్ర, అలాగే వాళ్ళు స్కూల్కి వచ్చిన తర్వాత పిల్లలు ఆ తల్లిదండ్రులు ప్లేస్లోని ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్గా మనందరం భావించి వాళ్ళతోని మనం మమేకం అవ్వి మన పిల్లలు ఏ విధంగా చదువుకుంటున్నారు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏంటి, వాళ్ళ స్కూల్ వాతావరణంలో ఏ విధంగా టీచర్స్కి కోఆపరేషన్ చేస్తున్నారు, వాళ్ళ ప్రోగ్రెస్ ఏ విధంగా ఉంది అనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థిని తల్లిదండ్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, లోకల్గా సర్పంచ్ అమ్మ గారికి, ఎంపీటీసీ గారికి, అలాగే కొయ్యూరు సర్పంచ్ వారికి, అలాగే సిబ్బందికి, అలాగే పాత్రికేయులకు అందరికీ కూడా నా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ ఉన్న చదువుకున్నటువంటి విద్యార్థులకు, విద్యార్థినులకు నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇంత మంచి అవకాశాన్ని మనందరం సద్వినియోగం చేసుకోవాలి. ఏదో గవర్నమెంట్ ఒక ప్రోగ్రాన్ని పెట్టింది కదా అని మొక్కుబడిగా కాకుండా, ఈరోజు ఉదయం నుంచి ఎన్ని పనులున్నా సరే మనకి పుట్టినటువంటి పిల్లలకి భవిష్యత్తు కోసం నిరంతరం మనం కష్టపడే ఒక ప్రక్రియలోని ఈరోజు మన స్కూల్కి వచ్చి ఈ స్కూల్కి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందితో మన పిల్లల కోసం మాట్లాడుకునే ఒక మంచి అవకాశాన్ని ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారు ఆదేశాల మేరకు ఈ మంచి కార్యక్రమాన్ని మనందరం వినియోగించుకోవాలి. అందులో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి పిల్లల తల్లిదండ్రులందరికీ కూడా నేను చెప్పుకోదలసింది, మన పిల్లలు ఏ విధంగా చదువుకుంటున్నారు, ఈ వాతావరణం దాటిన తర్వాత అంటే రేపు పండగల్లోనే ఏదైతే సెలవుల దినంలోనే మనకి పండగలు సంక్రాంతి కానీ దసరా కానీ లేకపోతే రేపు వచ్చే వేసాకాలం ఎండాకాల సెలవుల్లో కానీ ఈ వాతావరణంలో ఇప్పటి వరకు వాళ్ళు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడిపి వాళ్ళు మంచి చదువులు చదువుకుని వాళ్ళు చెప్పినటువంటి టీచర్లకి బాటలో నడుస్తున్నటువంటి తరుణంలో మనం ఇంటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఆ పని ఈ పని చెప్పకుండా ఏదైతే ఈ సంవత్సరం మొత్తం చదువుకున్నటువంటి చదువుని మన ఇంట్లో కూడా వాళ్ళకి ఒక్కసారి రివ్యూ చేసుకోమని మన పిల్లలకి చెప్తే రోజుకు ఒక గంట అయినా సరే సాయంత్రం చేసి ఇంటికి వచ్చిన తర్వాత టీవీలు సెల్ ఫోన్లు కాకుండా ఏదైతే చదువుకున్నారో ఆ చదువుని మీరు తల్లిదండ్రులుగా ఒక గంట రోజుకి ఒక గంట చదువుకునే విధంగా మనం కూడా వాళ్ళకి ప్రోత్సహిస్తే వాళ్ళు మంచి భవిష్యత్తు మళ్ళీ కాలం అయిన తర్వాత రీఓపెనింగ్ ఉంటది. సిక్స్త్ క్లాస్ వాళ్ళు సెవెంత్ క్లాస్ కి, seventh, eighth, eighth, ninth, tenth అలాగా వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంటర్మీడియట్కి వెళ్ళి ఇదే బేస్మెంట్ ఇక్కడ చదువుకున్నటువంటి చదువునే వాళ్ళు జీవితంలో పుట్టిన తర్వాత మరణించే వరకు మనం ఏదైనా వాళ్ళకి పూర్తిగా వాళ్ళ బాడీలో ఉండిపోయేది ఏదైనా ఉందంటే అది ఒక జ్ఞానము, విజ్ఞానము. అది మనకు ఇచ్చినటువంటి ఏదైతే మరి టీచర్స్ ఉన్నారో వాళ్ళ ద్వారా మనం పొంది ఆ జ్ఞానాన్ని మనం బతికున్నంత వరకు మనం ఇంకో ఇద్దరు ముగ్గురికి చెప్పవలసిన బాధ్యత, చెప్పే అవకాశం ఉన్నటువంటి వాతావరణం ఏదైనా ఉంటే అది ఒక విద్య రూపం అని చెప్పేసి ఈ సభాముఖం మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఇచ్చేసినటువంటి తల్లిదండ్రులు ఇక్కడ ఉపన్యాసం ఇవ్వడానికి మేమందరం రాలేదు. ఇక్కడ ప్రతి ప్రతి విద్యార్థికి సంబంధించి ఒక పోలిస్టిక్ రిపోర్ట్ అంటే ఒక ప్రోగ్రెస్ కార్డ్ని మనం ఇవ్వడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది కార్పొరేటర్ సంస్థల్లో ఇతరితర స్కూళ్ళలోనే నెలకొకసారో వారంకొకసారో డే స్కాలర్ అయితే డే స్కాలరు, గవర్నమెంట్ ఏదైతే హాస్టల్లో వేలకు వేల ఫీజులు కట్టి మనం కార్పొరేటర్ సంస్థల్లో చదువుకున్నటువంటి విద్యార్థులకి ఈ ప్రోగ్రెస్ కార్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది.